Jr NTR Hrithik Roshan హీరోలుగా, కియారా అద్వానీ హీరోయిన్గా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే ఈ war two. War two చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ నేపథ్యంలో ఈ war two చిత్రం హిట్టా ఫట్టా, అసలు కథ ఏంటి, కథనం ఎలా ఉంది, ఈ సినిమాలో హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఓవరాల్గా ఈ సినిమా రివ్యూ అండ్ రేటింగ్ ఏంటనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా war two cinema Twitter review కనుక చూస్తే ఎన్టీఆర్ ఇరగదీసేశాడు అన్నట్లుగా వీళ్ళైతే రివ్యూ ఇవ్వడం జరిగింది. Man of masses N T R, Bollywood star hero అయినటువంటి హృతిక్ రోషన్ ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి latest movie War two. Director Ayan Mukherjee తెరకెక్కినటువంటి ఈ సినిమా మీద ఇప్పటికే భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. ఇదివరకు విడుదలైనటువంటి పోస్టర్స్ కానివ్వండి, టీజర్ కానివ్వండి, ట్రైలర్ ఈ సినిమా మీద మరింత హైప్ అయితే క్రియేట్ చేశాయి. జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ నటిస్తున్నటువంటి war two సినిమా నేడు ప్రేక్షకుల ముందుకి వచ్చింది. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ అయినటువంటి ఎన్టీఆర్ హృతిక్ రోషన్ ప్రధా ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి ఈ సినిమా మీద ఇప్పటికే భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. నేడు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. ఓవర్సీస్ నుంచి ఇప్పటికే టాక్ అయితే బయటకు వచ్చింది. ఇప్పటికే సినిమా చూసినటువంటి ప్రేక్షకులు సినిమా మీద అభిప్రాయాన్ని అయితే సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉన్నారు. ఎన్టీఆర్ తన నటనతో సినిమా రేంజ్ను పెంచేశారు అని నిజంగా రివ్యూ అయితే కొంతమంది ఇస్తూ ఉన్నారు. అలాగే సినిమాలో యాక్షన్ సీన్స్ కూడా అదిరిపోయాయి అంటూ సోషల్ మీడియాలో రాసుకొస్తూ ఉన్నారు ప్రేక్షకులు. అలాగే పనిగట్టుకొని మరి చెప్పాడు, నో స్పాయిలర్స్ ప్లీజ్ అని. సో అంటే మనం war two ఈ ప్రిలీజ్ ఈవెంట్లో చూసుకున్నట్లయితే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అతను ఫ్యాన్స్ని ఒక రిక్వెస్ట్ చేశారు. అదేంటి అంటే కథలో భాగంగా ఎన్నో ట్విస్టులు ఉంటాయి, ఆ ట్విస్టులని మీరు దయచేసి బయట పెట్టకండి, మీడియా మిత్రులు కూడా ఆ కథలో వచ్చేటువంటి ట్విస్టులను బయట పెట్టకండి అంటూ ఆయన రిక్వెస్ట్ చేసినటువంటి నేపథ్యంలోనే ఈ రివ్యూలో కూడా కథ అయితే మొత్తం బయట పెట్టట్లేదు. కానీ పర్ఫార్మెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ పోటాపోటీగా నటించినట్లుగా తెలుస్తుంది. కొన్ని సన్నివేశాల్లో హృతిక్ రోషన్ని జూనియర్ ఎన్టీఆర్ డామినేట్ చేసినట్లుగా, అలాగే మరికొన్ని సన్నివేశాల్లో హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ని డామినేట్ చేసినట్లుగా కొంతమంది అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుకుంటే పాయింట్స్ వైజ్గా చూసుకుంటే ఎన్టీఆర్ ఎంట్రీ మాత్రం అదిరిపోయిందంట. జప్పని దూసుకు వెళ్ళేటువంటి సీన్తో, ల్యాండ్ అయ్యే సీన్తో థియేటర్లో ఫ్యాన్స్కి అయితే పిచ్చెక్కిపోద్ది అన్నట్లుగా ఇతను రివ్యూ రాశాడు. ఎన్టీఆర్ సన్నగా ఉన్నాడు అంటూ చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలోనే ఎంట్రీలోనే షర్ట్లెస్తో, అంటే షర్ట్ లేకుండా ఎన్టీఆర్ అయితే కనపడి అందరినీ నిజంగా అలరించినట్లుగా చెప్తూ ఉన్నారు. చూడగానే అందరూ స్టన్ అవ్వడం పక్కా. ఎన్టీఆర్ అంత కాదు కానీ హృతిక్ ఎంట్రీ కూడా అదిరిపోయింది. ఇద్దరు పవర్ఫుల్ యాక్షన్ మోడ్లో ఆడియన్స్ని పలకరిస్తారు అన్నట్లుగా ఇతనైతే రివ్యూ రాసుకొచ్చారు. ఇంకొక రివ్యూ కూడా ఉంది, అది కూడా మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం భారతీయ సినిమా పరిశ్రమ కొత్తదనాన్ని ఆవిష్కరిస్తూ అంతర్జాతీయ స్థాయిలో దూసుకువెళ్తూ ఉంది. ఈ క్రమంలో బాలీవుడ్ గ్రీక్ గాడ్ అయినటువంటి హృతిక్ రోషన్, అలాగే tollywood యంగ్ టైగర్ అయినటువంటి ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ కలిసి నటించినటువంటి భారీ యాక్షన్ థ్రిల్లరే war two. ఇది ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి నేపథ్యంలో కథ ఏంటనేది చూస్తే, కొన్నాళ్ళుగా కనిపించకుండా ఉన్నటువంటి సూపర్ స్పై కబీర్ అంటే హృతిక్ రోషన్ను పట్టుకోవడానికి భారత ప్రభుత్వం ప్రత్యేక దళాన్ని రంగంలోకి దింపుతుంది. కానీ పరిస్థితి అదుపులోకి రావడం లేదనుకున్న అధికారులు మరో స్పై ఏజెంట్ అయినటువంటి అజయ్ అంటే జూనియర్ ఎన్టీఆర్ని ఆ మిషన్కి నియమిస్తారు. మిషన్ ఫెయిల్ అయితే దాని పరిణామాలు దేశ భద్రత మీద ఎంత ప్రభావం చూపిస్తాయో చెప్పనక్కర్లేదు. హృతిక్ ఎన్టీఆర్ మధ్య జరిగినటువంటి ఈ మైండ్ గేమ్, అలాగే మిషన్ ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా అనే అంశాలే కథను మోస్తాయి అన్నట్లుగా వీళ్ళైతే రివ్యూ ఇచ్చారు. ఇక పర్ఫార్మెన్స్ విషయంకి వస్తే ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కలయిక తెర మీద మంచి మాస్ మూమెంట్స్ని అయితే అందిస్తూ ఉంది. Fights, chasing scenes, high voltage యాక్షన్స్తో next level అనిపించాయన్నట్లుగా review ఇస్తూ ఉన్నారు. హృతిక్ రోషన్ గత చిత్రాలతో పోలిస్తే ఈ సినిమాలో మరింత లోతైనటువంటి పాత్రలో కనిపించాడు. ఎన్టీఆర్ అయితే తన రేంజ్ ఏంటో మళ్ళీ ఒకసారి చూపించాడు అన్నట్లుగా ప్రేక్షకులు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్లుగా ఇతను రివ్యూ ఇచ్చాడు. కియారా అద్వానీ పాత్ర పెద్దగా ప్రాధాన్యం లేకపోయినా ఆవిడ గ్లామర్ ప్రజెన్స్ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని, బికినీ సీన్స్లో ఆమెకి వచ్చినటువంటి స్పందనే అది మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. స్క్రీన్ టైం ఆవిడకి తక్కువ ఉన్నా తన స్టైల్తో గుర్తుండిపోయే విధంగా నటించారన్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే ముఖ్యమైనటువంటి ఎమోషనల్ ఎలివేషన్ సీన్లలో బీజిఎం వర్కౌట్ కాకపోవడం సినిమా మీద కొంచెం ఇంపాక్ట్ పడేలాగా చేస్తుందంటూ కూడా ఇతను రివ్యూ ఇచ్చారు. గ్రాఫిక్స్ ఎక్కువగా ఉపయోగించడం వల్ల కొన్ని సన్నివేశాలు న్యాచురల్గా కాకుండా కృత్రిమంగా అనిపించాయన్నట్లుగా ఇతను రివ్యూ రాశారు. కొన్ని సీన్లు గట్టి ఎడిటింగ్ చేసి ఉంటే సినిమాకు మరింత గట్టి పుంత ఉండేది అన్నట్టుగా ఇతను అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నెక్స్ట్ ప్రొడక్షన్ వాల్యూస్ కనుక చూసుకున్నట్లయితే హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ప్రొడక్షన్ వాల్యూస్ వాల్యూస్ ఉన్నాయంట. అయితే ఎగ్జిక్యూటివ్ పరంగా చూసుకున్నట్లయితే కొంత కన్సిస్టెన్సీ మిస్ అయినట్లుగా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమాలో మనం నటీనటులు చూసుకున్నట్లయితే ఎన్టీఆర్, హృతిక్ రోషన్, కియారా అద్వానీ వీళ్ళు, దర్శకులు అయాన్ ముఖర్జీ, మ్యూజిక్ పరంగా చూసుకున్నట్లయితే ప్రీతం చక్రవర్తి, సంచిత్ బలహార, నిర్మాత Yash Raj films. Release date August fourteenth రెండు వేల ఇరవై ఐదు అంటే ఈరోజే. ఇక war two మూవీ మూవీకి సంబంధించి రివ్యూ చూస్తే ప్లస్ పాయింట్స్ మనం చూద్దాం. ప్లస్ పాయింట్స్ చూస్తే ఎన్టీఆర్ హృతిక్ రోషన్ యాక్టింగ్ ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్ అవుతాయని, అలాగే ఇంటర్వెల్ సీన్ అద్భుతంగా ఉంటుంది అంటూ వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఫస్ట్ హాఫ్ కూడా ఈ సినిమాకి ప్లస్ పాయింట్ అయ్యేటువంటి అవకాశం ఉందని తెలియజేస్తూ ఉన్నారు. ఇక మైనస్ పాయింట్స్ కనుక చూసుకున్నట్లయితే మ్యూజిక్, సెకండ్ హాఫ్లో వచ్చేటువంటి కొన్ని సన్నివేశాలు ఈ సినిమాకి మైనస్గా మారే అవకాశం ఉందంటూ ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. విశ్లేషణ చూసుకున్నట్లయితే దర్శకుడు Ayan Mukherjee spy action thriller జానర్ను target చేస్తూ మాస్ను క్లాస్ను బ్యాలెన్స్ చేయాలన్న కసరత్తు అయితే చేశారు. అయితే కథలో ఒక రొటీన్ టోన్ స్పష్టంగా కనిపిస్తుంది. వార్, పఠాన్ లాంటి బాలీవుడ్ స్పై యూనివర్స్ సినిమాలతో పోలిస్తే కథలో పెద్దగా కొత్తదనం అయితే కనిపించలేదు. కానీ స్క్రీన్ ప్లే పరంగా మొదటి భాగం ఎమోషనల్ కంటెంట్తో ఆకట్టుకుంటూ ఉంది. జూనియర్ ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ బ్లాంగ్ అయితే సినిమాకు హైప్ను పెంచేలా ఉండగా ఇంటర్వెల్ ట్విస్ట్ థియేటర్లో మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. సెకండ్ హాఫ్లో మాత్రం ఫేసింగ్ కొంత నెమ్మదిగా ఉందని, కొంతవరకు గ్రిప్ తగ్గినట్లే అనిపిస్తుంది అన్నట్లుగా వీరైతే విశ్లేషణ చేస్తూ ఉన్నారు. వార్ టూలో భారీ నటీనటుల కలయిక, శక్తివంతమైనటువంటి యాక్షన్ సీన్లు, స్టైలిష్ ప్రజెంటేషన్ పాజిటివ్ పాయింట్స్ అయితే ఇక కథ, స్క్రీన్ ప్లేలో మరింత కొత్తదనం, ఎమోషనల్ కనెక్ట్, అలాగే మెరుగైన టెక్నికల్ పనితనం ఉంటే ఇంకా కొంచెం బాగుండేదంటూ కూడా ఇతను చెప్తున్నారు. ఓవరాల్గా వీళ్ళు ఇచ్చినటువంటి రేటింగ్ చూసుకున్నట్లయితే five out of two point five ఇచ్చారు వీళ్ళు. సో ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ సినిమా ద్వారా జూనియర్ ఎన్టీఆర్ కాలు రెగరేశారు, హృతిక్ రోషన్ హిట్ కొట్టారు అన్నట్లుగా కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కారణం ఏంటంటే కొన్ని సన్నివేశాల్లో చూసుకున్నట్లయితే హృతిక్ రోషన్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు పోటాపోటీగా నటించినట్లుగా, కొన్ని సన్నివేశాల్లో అయితే జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ నటనని డామినేట్ చేసినట్లుగా, మరికొన్ని సన్నివేశాల్లో హృతిక్ రోషనే జూనియర్ ఎన్టీఆర్ నటనని డామినేట్ చేసినట్లుగా అంటే విశ్లేషణ అయితే అందజేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే సినిమా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. జూనియర్ ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ అయితే అదిరిపోయింది. అలాగే సెకండ్ హాఫ్లో వచ్చేటువంటి ట్విస్టులు బాగున్నాయి. ఇంటర్వెల్ బ్యాక్గ్రౌండ్లో వచ్చేటువంటి ట్విస్ట్ కూడా చాలా బాగుంది అంటూ ఈ సినిమాకి అయితే రివ్యూ అండ్ రేటింగ్ ఇస్తున్నారు. Thank you so much.